హాయ్ అండి, welcome back to my channel. So మనం ఈరోజు మార్నింగ్ అయితే ఇలా చెట్లకన్నీ వాటరింగ్ వేసేసాం కదా. సో అరిటాకు మీద మనం వాటర్ చల్లితే ఎలా ఉన్నాయో చూడండి, ముత్యాలలాగా మెడుస్తూ ఉన్నాయి. సో ఈ వాటర్ని తాగడానికి మా ఇంటి దగ్గర హమ్మింగ్ బర్డ్స్ చాలా ఉన్నాయన్నమాట. అవి వస్తూ ఉంటాయన్నమాట. యాక్చువల్గా చిన్న చిన్న ఉంటాయన్నమాట అవి. వీటిలో ఫీడింగ్ కోసం కొర్రలు, ఆర్కులు అవన్నీ వేసి పెడతానన్నమాట నేను. సో అవి కూడా తినడానికి హమ్మింగ్ బర్డ్స్, పిచ్చుకలు అన్నీ వస్తూ ఉంటాయి. సో మనమైతే ఎర్లీ మార్నింగ్ ఇలా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసేసాము. మన చెట్లకు పూసినటువంటి మల్లె పువ్వులను అందంగా అలంకరించుకున్నాము. ఎలా విరబూసాయో చూడండి, తెల్లగా విచ్చుకున్నాయన్నమాట బాగా. ఒక్క ఫ్లవర్ పెట్టినా అందంగా ఉంటుంది. సో మన పూజ కూడా ఆల్మోస్ట్ మార్నింగే అయిపోయిందనమాట, సెవెన్కి అంతా. కృష్ణయ్య చూడండి, గోల్డ్ కలర్లో వైట్ మల్లె పువ్వులు పెట్టి ఎంత అందంగా ఉన్నారో. సో ఇలా అనమాట. సో మార్నింగ్ అయితే మనము చిక్కగా మంచి ఇలాచీతో వేసుకొని టీ అయితే చేసుకోబోతున్నాము. సో మార్నింగ్ మార్నింగే మనం ఫ్రెష్గా టీ చేసుకొని తాగితే మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది కదండి. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ కంపల్సరీ టీ అయితే తాగుతానన్నమాట. సో టీ తాగేసి మనం ఈరోజు పొంగనాలు చేసేసుకుందామండి. టీని ఎంజాయ్ చేస్తూ తాగాలండి. మనము కొన్ని చెట్లు పెట్టుకున్న గ్రీనరీ ఉంటే చాలా అందంగా ఉంటుంది. పక్షులు వస్తాయి, వాటికి మనం ఫీడింగ్ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో అవి water lily plus big lily అనమాట. బోగన్విలియా, బిర్యానీ చెట్లు, మల్లెలు అన్నీ ఉన్నాయి మన దగ్గర. సో నాకు చెట్లు అంటే ఇష్టం కాబట్టి ఇలా అన్నిట్లలో నీట్గా వేసేసాను. సో ఇలా అన్నిట్లలో బాగా వేసేసాను అనమాట. అవి నార బుట్టలు, అవి కూడా ఆన్లైన్లో తెప్పించి పిచ్చుకల కోసం పెట్టాను అనమాట. అందులోకి చిన్న చిన్న పిచ్చుకలు, హమ్మింగ్ బర్డ్స్ వచ్చి గుడ్లు పెడుతూ ఉంటాయన్నమాట. సో ఇక్కడైతే మనం మార్నింగ్ పొంగనాలను వేసుకోబోతున్నాము. సో మార్నింగ్ టైము పొంగనాలు వేసుకొని పిల్లలకి టిఫిన్కి మనకు అందరికీ చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ ప్లస్ కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది. సో ఇలా పొంగనాలను వేసుకుంటున్నాం అనమాట. దోశ, పొంగనాలు, ఇడ్లీ డైలీ ఇవే కదండి. ఇంకా ఇప్పటి నుంచి మంచి మంచి రెసిపీస్ కూడా, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ పిల్లలకి ఇష్టమైనవి నెక్స్ట్ వీడియో నుంచి షేర్ చేస్తానండి. సో ఇలా మనము అన్నిట్లల్లో గుంత నిండుగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని వీటిని బాగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట.
ఇలా వన్ సైడ్ అయిపోయింది కదండి, సెకండ్ సైడ్ కూడా మనం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నామంటే పైన క్రిస్పీగా లోపల స్మూత్గా మనకు కమ్మటి గుంత పొంగనాలు తయారవుతాయి అన్నమాట. సో లంచ్ బాక్స్లో కూడా పిల్లలకు బాగుంటుంది. సో ఇందులో క్యారెట్స్, పాలకూర ఇలా అన్నీ మనకు నచ్చినవి ఇంకా చేర్చుకొని చేస్తే ఇంకా హెల్తీగా ఉంటుందన్నమాట. ఇక్కడ పల్లీ పొడి అనమాట నేను. అలాగే ఇక్కడ ఇప్పుడు మా మన కనకాంబరాలు ఎక్కువగా దొరుకుతాయి కదండి, సీజన్ కదా. సో మన చెట్లకు ఉన్నటువంటి కనకాంబరాలతో మనమైతే ఈరోజు మంచి మెథడ్లో చేసుకుందాం. ఎలా కట్టుకోవాలో ఇలా ఒక ప్యాడ్ తీసుకొని దానికి రెండు లైన్లు వచ్చే వరకు ఇలా చుట్టుకోవాలన్నమాట. మళ్ళీ స్టార్టింగ్ దగ్గర దీన్ని ఇలా ముడి వేసుకోవాలి, ఇలా ముడి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండిటికి కలిపి నాట్ వేసుకోవాలి. ఇలా నేను చూపించినట్లు కట్టుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట పువ్వులు. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లలో కొప్పు వేసుకుంటారు కదండి, కొప్పుకు చుట్టుకోవడానికి, లేదు అంటే సింగిల్గా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అమ్మవారికి కలశం మీద పెట్టడానికి సూపర్గా ఉంటుందన్నమాట ఈ మెథడ్లో కుడితే. సో ఇప్పుడు మనం రెండు దారాలను ఇలా తీసుకున్నాం కదా, వాటిని ఇలా డివైడ్ చేసి మనకి ఎన్నెన్ని ఫ్లవర్స్ కావాలనో అన్నెన్ని ఫ్లవర్స్ అనమాట. నేనైతే ఇక్కడ ఫోర్ టు ఫైవ్ తీసుకున్నాను అనమాట. ఫైవ్ తీసుకున్నా ఎందుకంటే చిక్కగా బాగా ఉంటుందన్నమాట. వన్ సైడే పెట్టుకోవాలి, సెకండ్ సైడ్ అవసరం లేదు. ఒకవేళ సెకండ్ సైడ్ కూడా కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇది నేను బన్కి పెట్టాలనుకుంటున్నా కాబట్టి, అంటే కొప్పు కొప్పుకు పెట్టాలనుకుంటున్నా కాబట్టి వన్ సైడే కుడుతున్నా అనమాట. ఒకవేళ జడకు పెట్టుకోవాలనుకుంటే టూ సైడ్స్ పెట్టుకోవచ్చు, అప్పుడు రౌండ్గా వస్తుంది. సో ఇలా అన్ని ఫ్లవర్స్ను పెట్టేసుకొని నాట్ వేసుకుంటూ రావాలి. ఇలా నేను చూపించినట్టు చిన్నగా మెల్లగా లాగండి, చాలా అందంగా వస్తుంది మీ కనకాంబరాల దండ. సో ఇలానే మొత్తంగా అన్నీ మనకు ఐదైదు కనకాంబరాలను తీసుకొని పెట్టుకుంటూ నాట్ వేసుకుంటూ రావాలన్నమాట. అలాగే ఇంకొక మంచి విషయం అండి, మనము నెయిల్ పాలిష్లు అవి ఇవి పిల్లలు పెట్టుకుంటూ ఉంటారు కదండి, దానివల్ల నెయిల్స్ అనేవి చాలా పాడవుతున్నాయి, చిన్న చిన్న ఫంగస్ లాగా ఇట్లా రావడం అందుకు. సో సాధ్యమైనంత వరకు గోరింటాకు ఎంతో మంచిదండి, మన ఒంట్లో ఉన్న వేడిని కూడా లాగుతుంది, గోర్లలో ఉండే ఇన్ఫెక్షన్స్ పోతాయి. అలాగే మన చేతులు కూడా అందంగా ఉంటాయన్నమాట. మెత్తగా పట్టి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి చేతులు. సో సాధ్యమైనంత వరకు పిల్లలకు ఎప్పుడో ఒకసారి పెట్టడం అంటే తప్పులేదండి, రెగ్యులర్గా యూజ్ చేస్తుంటారు కొద్దిమంది. సో అలాంటి పిల్లల కోసం చాలా తగ్గించుకుంటే బెస్ట్ అనమాట. ఇలా గోరింటాకును అలవాటు చేయండి, చాలా బాగుంటాయి మన నెయిల్స్ కూడా, చర్మ సమస్యలు రాకుండా హీట్ తగ్గుతుంది. సో లాస్ట్కి వచ్చేసరికి ఇలా టూ త్రీ నాట్స్ వేసేసుకొని కట్ చేసుకోవడమే. ఫైనల్గా చాలా బాగా ఉంటుందండి ఈ దండ. చూపిస్తా చూడండి. ఇలా బ్యాక్ సైడ్ కూడా ఉంది కదండి, ఇలా కట్ చేసుకొని ఇలా అనమాట. మనము కొప్పుకు పెట్టామంటే అందంగా ఉంటుంది అనమాట. ఇది చూడండి ఎంత అందంగా ఉందో. మనకు ఎక్సెస్ థ్రెడ్నంతా తీసేసుకోవాలి. తీసేసుకుంటే అప్పుడు మనం కొప్పుకు కట్టుకోవడానికి అనుగుణంగా సరిపోద్ది అనమాట. మనకు నచ్చిన కలర్ దారంతో ఉలంతో ఇలా అల్లేసుకోవడమే. మనకు కనకాంబరాల మాల తయారైపోయింది కదా కొప్పుకు పెట్టుకోవడానికి. పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్స్లలో చాలా బాగుంటుంది అనమాట ఇలా కట్టుకుంటే. సో టూ సైడ్స్ పెట్టి కట్టామంటే అది ఇంకా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అది కూడా షేర్ చేస్తాను నేను మీకు. సో ఈరోజైతే ఇలా కనకాంబరాలతో ఇలా కుట్టడం చూపించానమాట. అర్థమైందని అనుకుంటున్నానండి. ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మనము నేరేడు పళ్ళు చాలా మంచిదండి ఆరోగ్యానికి. సో మనకు నేరేడు పళ్ళు దొరికినప్పుడు ఇలా తెచ్చుకొని వీటి మీద లైట్గా కొంచెం చాట్ మసాలా, ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్ అండి. సో మన వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Thanks for watching అండి.